వీరుడే, ఆయన వీరుడే. వారికి కానీ వారు గవర్నమెంట్ దగ్గర నుంచి విపరీతంగా డబ్బు తెచ్చి మనకు అందరికీ పంచుతారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఏది చెయ్యాలో అలానే పూజ్యం వారు, అవమానం వారు సమానంగా ఆయన గొప్ప అని చెప్పే ఈ రాశి వారికి అఖండ విజయం, అన్నింటిలో కూడా గొప్ప విజయంగా ఉంటారు. అన్ని కార్యములు సిద్ధించుట, విశేష ధన ప్రాప్తి. గృహంలో విద్యార్థులు ఈ రాశిలో ఉంటే వారికి మంచి ర్యాంకులు, వ్యాపారస్తులకి అన్ని వ్యాపారముల యందు లాభం, రాజకీయ నాయకులకి మంచి యోగకాలం. ఓవా వీవు రోహిణి, పెద్దవాళ్ళంటే వయసు కాదండి, ఒక విషయం. ఎప్పుడైనా పెద్దవాళ్ళంటే ఒక పదవిలో ఉండేవాళ్ళు పెద్దవాళ్ళే. మనిషికి కాదు పెద్దతనం, ఆ పదవికి ఆ గొప్పతనం ఏర్పడుతుంది ఎప్పుడైనా సరే. విద్యా ధనముండు ధనవంతుడు ఉన్నారనుకోండి, ఆ ఊళ్ళోనే గొప్పవాడు. విద్యావంతుడు సర్వత్రా పూజయే, ఎక్కడికి పోయినా పూజింపడతాడు. అలానే మీకు ఏ మండలం అంటే మీరు ఎమ్మెల్యేగా ఉన్నారో ఆ మండలం అంతా మిమ్మల్ని పూజిస్తూ ఉంటారు. ఆ మండలంలో మీకంటే పెద్ద వయసులో వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మీ వల్ల ఆధారపడే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కాబట్టి పెద్దలు మీరు. విజయ్ కుమార్ గారు ఓవా వీవు రోహిణి, వృషభ రాశి విజయ్ కుమార్, ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు ఈ సంవత్సరం. అయ్యా మీకు కూడా మంచి ఆదాయం ఉంది ఈ సంవత్సరం, విజయ్ కుమార్ గారు కూడా. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ధర్మకార్యాలు చేయుట, మంచి విశేషమైన ధర్మకార్యాలన్నీ కూడా చేస్తారు. ధర్మకార్యం అంటే ఎంత గొప్ప తెలిసినా అది అందరికీ సాధ్యపడదు. ఆరోగ్యంగా ఉండాలి మీరు. విశేషంగా ఈ రాశిలో ఉండేవారు కొత్త వివాహం అయితే వాళ్ళ సంతానం కూడా కలుగుతుంది. మీకు కాదు, కొత్తగా వివాహమైన వాళ్ళకి చెప్పాను నేను ముందే అన్నా. మనసుకి ఆనందంగా ఉంటుంది. ఎప్పుడు నవ్వుతూ ఈ రాశిలో ఉండేవాళ్ళు ఆనందభరితులై ఉంటారు. కీర్తి, విశేషమైన కీర్తి సంపాదిస్తారు. అలానే ప్రయత్నించిన కార్యములు అన్నీ కూడా జయం. మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ జయం అవుతాయి. గృహంలో సకల శుభకార్యములు నెరవేరుట. రాజకీయ నాయకులకి మంచి యోగకాలం ఈ రాశిలో ఉండేవారికి. కోర్టు కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి మంచి ర్యాంకులు వస్తాయి. అన్ని రాశులు చెప్పుకుంటూ వస్తా. ఏమిట మనసుకి ఆనందం, మంచి భోజనాక్స్ వాళ్ళకి చెప్పేయండి, నా దగ్గర డబ్బు ఇంత ఉందని సగం పట్టుకెళ్తారు. ఈ సంవత్సరం మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఎక్కువగా రావాలంటే ఎట్లా వస్తుంది ఉద్యోగం? తర్వాత కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, పూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి స్థాన చలనం వేరే.
కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, పూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి స్థానచలనం చెప్పాను ఇందాకే. బంధువులతో కలహం, జాగ్రత్తగా ఉండాలి. తరచూ ప్రయాణాలు. విద్యార్థులకి ర్యాంకులు వస్తాయి. రాజకీయ నాయకులకి మంచి యోగ. ఈ కుంభరాశి వారికి కొంచెం అనారోగ్యంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. వృధా ప్రయాణాలు చెప్పాను కదా, మంచి యోగకాలం. విద్యార్థులకి ర్యాంకులు వస్తాయి. వ్యాపారస్తులు కొంచెం కష్టకాలంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ప్రభుత్వం వారి చేత ప్రమోషన్. ఊయే కృత్తిక మేషరాశి, ఇందాకే చెప్పా మన కలెక్టర్ గారిది మేషరాశి ఆమెది. కలెక్టర్ గారు సభలో లేకపోయినా కలెక్టర్ గారి గురించి చాలా విశేషంగా చెప్పొచ్చు. ఆమె యుద్ధరంగంలో ముందున్నట్టుగా రామచంద్ర ప్రభు ఎక్కడ ఇబ్బంది అంటే మన ప్రకాశం జిల్లాలో ఆ కులం ఈ కులం అనేది లేదు. ఎవరు ఇబ్బంది పడితే అక్కడికి పోయి వాదించి ఆ ఇబ్బంది తీర్చొస్తుంటారు. అంత విశేషస్తురాలు మన కలెక్టర్ గారు. ఎప్పుడు చూసినా టీవీలో ఆమె చక్కగా ఆ ప్రతి పని ఎందు ముందు రణే శూరత అనింది వేదమంతా కూడా. యుద్ధరంగంలో ముందు ఉండాలట, వెనకుండకూడదు. వెనకుండేవాడు వీరుడు కాదు, ముందుండేవాడే వీరుడు. అలానే మన కలెక్టర్ గారు కూడా యుద్ధరంగంలో ఆమె ముందున్నట్టుగానే ప్రతి పని ఎందు ఆమె ముందు ఉంటారు. కలెక్టర్ గారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు. ఈ సంవత్సరం బాగా విశేషంగా గవర్నమెంట్ వారి దగ్గర తెచ్చి డబ్బులు విశేషంగా ఖర్చు పెడుతూ ఉంటారు. వాళ్ళు ప్రజలకు కావాల్సినంత ధనం సమకూరుస్తూ అందరినీ కూడా ఒక మీద చూస్తూ ఉంటారు. కాబట్టి ఆమె కూడా ఈ సంవత్సరం ఆనందకరంగా ఉన్నారు మన కలెక్టర్ గారు. అందుకనే మంచి ప్రమోషన్లు, ఇవాళ మంచి అవార్డు తీసుకున్నారు. మందిలో గౌరవం పొందడం అనేది అరుదుగా ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటారు. తర్వాత మొత్తంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ యొక్క సంవత్సరంలో, నూతన సంవత్సరంలో, విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం యాభై తొమ్మిది రూపాయలు వస్తే వ్యయం ఖర్చు యాభై మూడు రూపాయలండి. బాగా ఆదాయం వచ్చే సంవత్సరం ఇవాళ. ఈ సంవత్సరం మన గవర్నమెంట్ కూడా మిగతాది ఆరు రూపాయలు మిగతా పెడతారు. దేనికి? ఎక్కడ ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులు నిరంగటానికి వెంటనే ఆరు రూపాయల్లో తీసి ఆ ఇబ్బంది నెరుగుతూ ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో సకల ప్రజలు కూడా.
నమస్కారం. ఈ నూతన ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. రాష్ట్రము, ప్రజలు, ప్రకాశం జిల్లా సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ అందరూ ఈ సంవత్సరం నూతన సంవత్సరంలో బాగా అభివృద్ధి చెంది సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మా పంతులు గారు కూడా పంచాంగం బ్రహ్మాండంగా చెప్పారు. నమస్కారం.
తదుపరి ఒంగోలు నగరపాలక సంస్థ ప్రథమ పౌరురాలు శ్రీమతి గంగాడ సుజాత గారు.
అందరికీ నమస్కారం. మనకి తెలుగు సంవత్సరాది ఉగాది. ఈ సంవత్సరం మా నగరపాలక సంస్థ అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు పోవాలని, అంతేకాకుండా మా నగర ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో మరి తులతోగాలని, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా మా సంస్థ మీద ఉండాలని, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులైన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే ఇప్పుడు మనకి కొత్త కొత్తగా ఫండ్స్ తీసుకురావాలని, అలాగే మాకైతే ఒక డ్రీమ్ ఉందండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ పైప్ లైన్ ద్వారాగా ప్రజలందరికీ కూడా ప్రతిరోజు వాటర్ ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్తో ముందుకు పోతున్నాం కాబట్టి, అలాగనే గ్రీనరీ డెవలప్మెంట్ గురించి మరి మా నగర కమిషనర్ కానివ్వండి, అలాగే మా యొక్క ఉద్యోగులు కానివ్వండి, మా కార్పొరేటర్, గౌరవ కార్పొరేటర్లు కానివ్వండి, అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క సంవత్సరం ఖచ్చితంగా అన్ని రంగాలు కూడా ముందుకు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you madam. తర్వాత డాక్టర్
నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలుగువారి ఈ నూతన సంవత్సరంలో అందరికీ కూడా శుభాలు కలగాలని, మీరు ఆశిస్తున్నటువంటి, మీరు కోరుకుంటున్న మంచి మీ జీవితాల్లో ఈ నూతన సంవత్సరంలో చేకూరాలని చెప్పి ఆశిస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి మరియు సంక్షేమం రెండు కూడా మంచిగా అభివృద్ధి పదంలో నడిచి అందరికీ కూడా సుఖశాంతులు కలగాలని చెప్పి కోరుకుంటూ, అలాగే రైతులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరికీ కూడా శుభాలు కలగాలని కోరుకుంటూ మరొకసారి విశ్వాస.
కూడా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ మేలు జరగాలని భగవంతుడు కూడా ప్రార్థిస్తూ ఈరోజు కార్యక్రమానికి మన మంత్రివర్యులు వచ్చున్నారు, ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు వచ్చున్నారు, సుజాత గారు వచ్చున్నారు, అదేవిధంగా విజయ్ కుమార్ గారు ఉన్నారు, అందరూ ఆఫీసర్లు అందరూ, జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, జిల్లా అధికారులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని, అంటే పంచాంగ శ్రవణం అని అంటే ప్రతి సంవత్సరం నేను ప్రత్యేకంగా కూడా ఉగాది పండుగ ఇక్కడికి వచ్చి మన బ్రహ్మశ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి గారి చేత ఆ శ్రవణం కూడా పంచాంగం అనేది పఠనం అనేది కూడా వినటం అనేది ఒక ఆనవాయితీ. అది ఈరోజు ఎంతో అదృష్టంగా కూడా భావిస్తూ చాలా చక్కగా వివరించారు ఉన్నప్పుడు మన దక్షిణామూర్తి స్వామి గారు. అది ప్రతి ఒక్కరూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేది ఎప్పుడు కూడా భగవంతుడు ఎప్పుడు వారిని అష్ట ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలి. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి కృషి అనేది మీకు అందరు కూడా చూస్తున్నాం.
బీదవాడు అనేవాడు ఎప్పుడు కూడా బాధపడకూడదు అనేది పీ ఫోర్ కార్యక్రమం అనేది కూడా ఈరోజు కూడా అది విజయవాడలో కూడా అక్కడ కూడా జరుపుకుంటూ, ఎందుకేమిటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వవలసిన వసతులు అనేది కల్పిస్తేనే భగవంతుడు అందరినీ కూడా కాపాడుతాడనే ఉద్దేశంతో వారు తలపెడుతున్నారు. పెద్దలు మన ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ప్రత్యేకంగా కూడా అభినందనలు కూడా తెలుపుకుంటూ, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారికి, అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రులు గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా మాగుంట కుటుంబం తరఫున ఉగాది శుభాకాంక్షలు మీకు అందరూ కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.
మంచి
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ శాఖ తరఫున మరి ప్రకాశం జిల్లా యంత్రాంగం ఈరోజు ఈ కళ్యాణ మండపంలో ఈ విశ్వావసునామ ఉగాది సంవత్సర వేడుకలు అత్యంత అద్భుతంగా మరి నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ వేడుకలకి ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గారు మన గౌరవ మంత్రివర్యులు గారికి, అట్లాగే గౌరవ పార్లమెంట్ సభ్యుల వారికి, గౌరవ శాసనసభ్యుల వారికి, నగర మేయర్ గారికి, అట్లాగే మా డిఆర్ఓ గారు, ఇంకా అధికార సిబ్బంది అందరికీ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి పురోహితులకి, అట్లాగే కవులకి, ఇతర ఇతరత్ర ప్రముఖులకి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరు మిత్రులకు, మరి సామాన్య ప్రజలకు, అట్లాగే మరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ విశ్వావసు నామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం జిల్లా మొత్తం సస్యశ్యామలంగా ఉంటూ వ్యవసాయం, ఆరోగ్యం, విద్య, వైద్యం మరి పారిశ్రామికంగా మరింత పురోభివృద్ధి చెందాలని దానికి ఈ జిల్లా ప్రభుత్వం వారు అట్లాగే జిల్లా యంత్రాంగం కూడా కృషి చేస్తుందని ఆశిస్తూ మరోసారి ఈ విశ్వావసు నామ శుభాకాంక్షలు, ఉగాది నామ శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ మరి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
మంచి.
ముందుగా అందరికీ ప్రభుత్వం తరఫున, నా తరఫున విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం సాంప్రదాయాల్ని, సంస్కృతుల్ని మర్చిపోకూడదనే ఉద్దేశంతో వాటిని కొనసాగాలించాలనే ఆకాంక్షతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్ గారికి, మేయర్ సుజాత గారికి, ఎమ్మెల్యే సంతోషపాడు విజయ్ కుమార్ గారికి, మన జాయింట్ కలెక్టర్ గారికి గోడ గోపాలకృష్ణ గారికి, అదేవిధంగా ఈరోజు పంచాంగ శ్రవణం చేసినటువంటి దక్షిణామూర్తి గారికి, ఇక్కడ చేసిన పెద్దలకు, మీడియా పెద్దలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఈరోజు పంచాంగ శ్రవణంలో కూడా ఈ సంవత్సరానికి అధిపతి రాజుగా సూర్యుడు ఉండటం, అదేవిధంగా సకాలంలో అన్నీ కూడా రైతులు అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా వర్షాలు సక్రమంగా సరైన సీజన్లో వచ్చే విధంగా ఇవన్నీ కూడా గ్రహస్థితులు క్రోడీకరించి ఉండటం కూడా చాలా సంతోషం. ఈ సంవత్సరం మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధికి నాంది పలకాలని, అక్కడ కూడా అన్ని శుభాలు జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజే పీ ఫోర్ విధానంలో people public private people's participation కార్యక్రమాన్ని ఈరోజు అమరావతిలో సాయంత్రం ప్రారంభిస్తూ ఉన్నారు. ఇందులో కాన్సెప్ట్లో కూడా విజన్ ఫార్టీ సెవెన్లో భాగంగా పేదరికం లేని సమాజం చూడాలనే లక్ష్యంతో బంగారు కుటుంబం, అదేవిధంగా కాన్సెప్ట్ని మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆవిష్కరించబోతా ఉన్నారు. ఈ కార్యక్రమం కూడా ఉగాది రోజు ప్రారంభించుకోవడం తెలుగులో తెలుగు ప్రజలు రాష్ట్రం పేదరికం ఉండకూడదు అనేటువంటి ఒక మహా సంకల్పంతో ముందుకు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటాము.
వేదపారాయణముతో వేదిక మీద ఉన్న వారందరికీ
భగాయ సౌభగాయ విశ్వేనమేనం సౌభగాయ సౌభగాయ విశ్వేనం విశ్వే విశ్వేనమన్మన్వేనం విశ్వే విశ్వేనమను
విశ్వే విశ్వేనమైనం విశ్వే విశ్వేనమన్వన్వేనం విశ్వే ఏనమన్వన్వేనమేనమనుమదంతు మదన్వన్వేనమేనమనుమదంతు అనుమదంతు మదన్వన్మనుమదంతు దేవా దేవా మదంత్వన్మనుమదంతు దేవాః మదంతు దేవా దేవా మదంతు మదంతు దేవాః దేవా ఇతి శతమానం భవతి శతాయుః పురుషస్య
దేవాః దేవా దేవాః దేవా ఇతి దేవాః భవతి శతాయు పురుషస్య తేంద్రియాయుష్యేవేంద్రియ ఏవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. అలివేలు మంగా పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత, సీతారామచంద్ర స్వామి దేవత, గంగా అన్నపూర్ణ సమేత వల్లీ దేవసేనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత, లక్ష్మీ నృసింహ స్వామి దేవత అను సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ.
బ్రహ్మశ్రీ వేదశ్రీ శ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి గారిని సత్కరిస్తున్నారు. తర్వాత అర్చకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దోర్నాల పెద్దలు గారు, ఇమాన్యుల్ గారు, శివకుమార్.
పక్కన ఎవరు వచ్చారు వీరికి? ఆచార్యులు గారి పక్కన ఎవరు వచ్చారు?
నెక్స్ట్ నెక్స్ట్ సంఖ్య నూట పదహారుల పారితోషికము, పురస్కారము మరియు ఫలాలు అందజేస్తున్నారు మంత్రివర్యులు, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, పెద్దలు.
కళ్యాణ.
డాక్టర్ తదుపరి నెక్స్ట్ శివకుమారి గారు మన
శతమేవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః. దీర్ఘమాయుః ఆయు.
ఇంతటితో కార్యక్రమం పూర్తి కాలేదండి. కవి సమ్మేళనం ఉంది. చక్కటి కవితలతో.
మమత నింపు. జై జవాన్ జై కిసాన్ జయముల నందించి.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva vascular surgeon varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.